చుట్టుపక్కల గ్రామాలలో గత కొంతకాలంగా ఈ సోలార్ బ్యాటరీస్, గవర్నమెంట్ పెట్టినటువంటి సోలార్ లైట్కి సంబంధించినటువంటి గ్రామాలలో పెట్టినటువంటి ఈ లైట్స్ బ్యాటరీస్ దొంగతనాలు జరుగుతున్నాయి. మన దగ్గర ఈ మహేశ్వరం, బాంజీ తండా, ఇటిక్యాలపల్లి, మాదనపేట తదితర గ్రామాల్లో 14 గ్రామాల్లో కంటిన్యూగా ఈ దొంగతనాలు జరుగుతున్నాయి. అలాగే చెన్నరావుపేటలో, కానరావుపేటలో, ఖానాపూర్లో కూడా దొంగతనం చేశారు. వీటి మీద సిఐ గారు రఘుపతి రెడ్డి గారు, ఎస్ఐ రవికుమార్ వీళ్ళు ప్రత్యేకమైన దృష్టి సారించి ఐడి పార్టీని ఏర్పాటు చేసి ఈ దొంగల్ని ఇన్ఫర్మేషన్ తీసుకొని దొంగలను పట్టుకొని అయినది. ఈ దొంగలు మా సంపత్, మహేష్ మరియు సాంబారాజు అని నలుగురు పాలకుర్తి, జబ్బర్గఢ్ ప్రాంతాలకు చెందినవారు. వీళ్ళు నైట్లో వచ్చి రెక్కి నిర్వహించి ఆ గ్రామాలలో ఉన్నటువంటి సోలార్ లైట్స్ను ఆటోల మీద తరలించేవారు. కరీంనగర్లో ఇలా అమ్ముకుంటున్నారు. ఇవి ఈ అన్నింటినీ కూడా మనం వాళ్ళ దగ్గర నుంచి స్టోలెన్ ప్రాపర్టీని రికవర్ చేసి ఉద్యోగులకు జడ్జి గారి దగ్గర ప్రొడ్యూస్ చేస్తున్నాం.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.